గురుగారు జనరల్గా గుడికి దగ్గరలో అంటే గుడి నీడ పడే ప్రదేశాల్లో ఇల్లు కట్టుకోకూడదు అంటారు. అది ఎంతవరకు నిజమండి?
అంటే గుడి నీడ అంటే గుడి ధ్వజస్తంభం యొక్క నీడ, గుడి గోపురం యొక్క నీడ, ఈ రెండు నీడలు పడకూడదు.
జనరల్గా గుడి గోపురం,
అంటే ఎన్ని గోపురాలైనా ఉండొచ్చు, గర్భగుడి గోపురం ఒకటి ఉంటుంది, ఆ నీడ పడకూడదు. అంటే ఎట్లానంటే మనకి సూర్యోదయం అప్పుడు గుడి ఈ నీడలు, ధ్వజస్తంభం నీడలు కానీ గోపురం నీడలు కానీ పడమరకి వ్యాపిస్తాయి. పొద్దున సూర్యోదయం అయిందనుకోండి, ఫస్ట్ ఒక సూర్యోదయం అయినాక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో పశ్చిమానికి చాలా పొడుగ్గా ఉంటాయి నీడలు. ఎట్లెట్లా సూర్యుడు క్రమంగా పైకి వస్తూ ఉంటాడో అలా నీడలు కూడా కురుచ అయిపోతుంటాయి, తగ్గిపోతూ ఉంటాయి. నడినెత్తి మీదకి సూర్యుడు వచ్చేసరికి నీడలు ఉండవు, స్ట్రైట్గా ఉంటుంది. మళ్ళీ క్రమంగా సూర్యుడు పడమరకి పోతూ ఉంటే ఈ నీడలన్నీ తూర్పుకు వ్యాపిస్తూ ఉంటాయి. సూర్యాస్తమయం సమయం ఆరు గంటలు అనుకోండి, అప్పటి వరకు ఈ నీడలు చాలా పొడుగ్గా వ్యాపిస్తాయి. అంటే దీని అర్థం ఏంటంటే నీడలు ఎప్పుడు తూర్పు పడమరలకి మాత్రమే వస్తాయి, ఉత్తర దక్షిణాలకి రావు. సూర్యోదయం ఋతువులను బట్టి కొన్ని కొన్ని డిగ్రీస్ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. కానీ మనకి అయస్కాంతం క్షేత్రాన్ని బట్టి అంటే కంపాస్ని బట్టి ఉత్తరము ఈ దిక్కులు మారు, ఎప్పుడు ఒకలాగానే ఉంటాయి. అందుకే సూర్యుడి యొక్క గమనానికంటే కూడా కంపాస్లో చూసేటటువంటి దిక్కులకి ఎక్కువ ప్రాధాన్యతనిచ్చారు జర్నీస్లో. ఏరోప్లేన్లో వెళ్తున్నారనుకోండి, they see only compass, సూర్యుడి గమనం కాదు. షిప్లో పోతున్నారు వాళ్ళు కంపాసే చూస్తారు, వాళ్ళ కంపాస్ కొంచెం డిగ్రీలు ఎక్కువ ఉంటుంది అక్యురసీ కోసం అట్లా. సో ఇది దీనికి వాస్తుశాస్త్రంలో ఏం చెప్పారంటే ఈ గుడి గోపురాల నీడలు కానీ ధ్వజస్తంభం నీడలు కానీ ఇంటి పైన పడకూడదు, పడితే అరిష్టము, మంచిది కాదు. అయితే దీనికి కూడా మళ్ళీ ఒక నియమం ఉంది. ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల లోపు మాత్రమే నీడలు పడకూడదు. పొద్దున వ్యాపించే నీడలు సాయంత్రం కూడా వ్యాపించే నీడలు ఉంటాయి. So morning nine o'clock to afternoon three o'clock అంటే ఈ ఆరు గంటల సమయంలో నీడలు పడకూడదు, అది నియమం. అంతేకాకుండా ఈ రెసిడెన్షియల్ పోర్షన్స్, నివాస స్థలాలు, నివాస గృహాలు ఏవైతే ఉన్నాయో అవి ఎంత దగ్గర ఉన్నా ఎంత దూరం ఉన్నా కూడా మన మూల విరాట్ యొక్క దృష్టికి ఎదురుగా ఉండకూడదు. అంటే మూల విరాట్ అంటే గర్భగుడిలో ఉన్నటువంటి మూర్తి యొక్క చూపు. యాక్చువల్గా మన శాస్త్ర ప్రకారం అవి పడకుండానే జాగ్రత్త పడతారు. సరిగ్గా మూర్తికి కళ్ళకి ఎదురుగానే వాహనం ఉంటుంది, వాహనం తర్వాత ధ్వజస్తంభం ఉంటుంది, ఆ దృష్టి అక్కడికి ఉంటుంది, అక్కడికి అయిపోతుంది. కొన్ని చోట్ల ధ్వజస్తంభాలు ఉండవు, అటువంటప్పుడు ఈ దృష్టి పడకూడదు.
అంటే మళ్ళీ ఈ గుడికి ఎదురుగా ఇటు పక్కన అటు పక్కన ఎటు పక్కన ఇల్లు ఉండొచ్చు, ఎటు పక్కన ఉండకూడదు అన్నదానికి మళ్ళీ చాలా నియమాలు ఉన్నాయి. సాధారణంగా గుడి నీడల వరకు ఆలోచిస్తే ఈ సమయంలో ఈ నీడలు పడకూడదు అంతే. అది తప్పించుకొని ఇల్లు ఉండొచ్చు.
ఇల్లు ఉండొచ్చు.